ఫ్రెండ్స్ మేమైతే బతుకమ్మ తయారు చేస్తున్నాం. మా పాప, నేను, మా అక్క కూతురు, నేను బతుకమ్మ తయారు చేస్తున్నాము అమ్మ వాళ్ళ ఇంటికాడ. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ బంతి పూలు అయితే పెట్టేస్తున్నా. మా పాప అయితే అక్కడి నుంచి పెడుతుంది పువ్వులు, నేను ఇక్కడ నుంచి పెడుతున్నా. పువ్వులు అయితే అందిస్తుంది చూడండి. మా సైడ్ అయితే ఇలా బతుకమ్మ తయారు చేస్తాం చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ బంతి పూలు వేసిన తర్వాత మందార పూలు పెడుతున్నా. చాలా రోజుల తర్వాత బతుకమ్మ తయారు చేస్తున్నాను నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ. మా పాప అయితే సైలెంట్గా కూర్చుంటుంది. పువ్వు పువ్వు మమ్మీ అన్నప్పుడు పువ్వు ఇస్తుంది. చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ బతుకమ్మ రెడీ చేసేటప్పుడైతే. ఆడపిల్లలకు చాలా సంతోషం, హ్యాపీ బతుకమ్మ రెడీ చేయడం, బతుకమ్మ వేసి రావడం. నేనైతే బతుకమ్మ తయారు చేసి ఇంట్లో పెట్టేసి వచ్చేసిన. సాయంత్రం అక్క వాళ్ళు తీసుకెళ్ళి వేసి వచ్చేసారు. బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. మా పింకీ పాప అయితే చాలా సైలెంట్, ఎంత మంచిగా కూర్చుందో. బతుకమ్మ రెడీ అవుతాం మమ్మీ దానంగానే కూర్చో వచ్చి దగ్గర కూర్చుంది, మంచిగా పూలు అందించింది.
బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. కుంకుమ పసుపు వేయాలి కదా బతుకమ్మ రెడీ అయిపోయిన తర్వాత కుంకుమ పసుపు వేస్తాం మేమైతే. కుంకుమ వేస్తున్నా చూడండి.